ప్రభు చిత్తమైతే మీకు వాక్యాన్ని అందించి మళ్ళీ నేను మరో రాష్ట్రానికి పోవాలి. కాబట్టి అంటే పక్క రాష్ట్రం వెళ్ళాలి, తమిళనాడు వెళ్ళాలి. కాబట్టి కొంచెం సహకరించి కాసేపు ఎక్కడోళ్ళు అక్కడ నిశ్శబ్దాన్ని పాటించి దేవుని మాటలు వినండి. పాటల పరిచర్య జరుగుతుంది, నూతన గీతాలు సిద్ధమవుతున్నాయి. న్యూ ఇయర్ సాంగ్ అయిపోయింది, ఒక ఆరు పాటలు ఇంకా దేవుని కృపలో సిద్ధపరచబడుతున్నాయి. కనుక కూటం అయిపోగానే ప్రభు చిత్తం అయితే ఇంకొక పాట ఉంది, అది కూడా పాడేసుకొని ఇంకా బయలుదేరాలి. ప్రార్థన చేయండి. పాటలలో ఉన్న మాటలు కూడా దేవుని వాక్యాలే, అవి కూడా చాలామందిని ప్రభావితం చేసినాయి. క్రైస్తవ సువార్థీకరణలో పాటకు కూడా దేవుడు ప్రాబల్యాన్ని ఇచ్చాడు. దానివల్ల కూడా ప్రయోజనం ఉంది. మనం చెప్తే మాటలు వినడానికి ఇష్టపడని వాళ్ళు పాటలు ఆలకించే అవకాశం ఉంది. ఆ పాటల్లో సరైన దేవుని మాటలు మనం మెన్షన్ చేయగలిగితే ఆ పాటలోని మాటల వల్ల కూడా కొంతమంది దర్శించబడి మార్పు చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కాబట్టి ఆ పరిచర్య దేవుడు మనకు అనుగ్రహించాడు, అదొక ధన్యత. ప్రభుని మహింపరచుకొని మనసారా ఆయన అభినందించుకొని కొనియాడుకొని కీర్తించుకొని పాడి పులకించే ఆ ధన్యత నేను అనుకుంటాను అదొక అదృష్టం, దేవుడు అనుగ్రహించిన ఒక ధన్యత, ఒక భాగ్యం అది. ఎన్ని బాధలైనా ఎన్ని వేదనలైనా యేసయ్యని తలుచుకొని ఒక మంచి పాట పాడుకొని ప్రశాంతంగా సేద తీరవచ్చు. ఆయన మాటల్లో ఆ శక్తి ఉంటుంది. కాబట్టి పాటల పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. పాటల చేత మీలో ఎంతమంది ఆదరించబడ్డారు దేవుడు అనుగ్రహించిన గీతాల వల్ల? అది చూడండి ఎంతమంది చేతులు ఎత్తారు. రైట్.
పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.
యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో సిలువ వేయబడి తిని లోకానికి, సిలువ వేయబడి తిని లోకానికి. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మని ఆ రోజులలో పాపపు అంధుడనై కలలెన్నో గంటిని. యేసుని నమ్మని ఆ రోజులలో పాపపు అంధుడనై కలలెన్నో గంటిని. కూలిపోయే గాలి మేడలు నా కొరకెన్నో కట్టించుకొంటిని. నాది కాని ఈ లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. నాది కాని ఈ లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. తిరిగి చూడగా యేసునామమే మిగిలెనుగా. తిరిగి చూడగా యేసునామమే మిగిలెనుగా. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.
ఎవరో యేసు చూడాలను కొనగా తానెవరో నాకు కనుపరచుకొనెను. ఎవరో యేసు చూడాలను కొనగా తానెవరో నాకు కనుపరచుకొనెను. కంటిని ఆ ప్రభుని సిలువ తెరువబడిన. ఎవరో యేసు చూడాలను కొనగా తానెవరో నాకు కనుపరచుకొనెను. కంటిని ఆ ప్రభుని సిలువ దర్శనము తెరువబడిన కన్నులతో. ఎవరు నా కొరకు ఇంత త్యాగము చేయుట ఎన్నడు నే చూడలేదు. ఎవరు నా కొరకు ఇంత త్యాగము చేయుట ఎన్నడు నే చూడలేదు. అంకితమైతిని ఆ ప్రేమమూర్తికి, అంకితమైతిని ఆ ప్రేమ మూర్తికి. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.
అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న పరదేశీ నా పేరే నా ఊరే, పరదేశీ నా పేరే పరదేశీ నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో సిలువ వేయబడి తిని లోకానికి, సిలువ వేయబడి తిని లోకానికి. సాగిపోతున్న నా యేసుతోనే.
Praise the Lord, hallelujah.
Hallelujah.